కంపౌండ్ వాళ్ళది దాని మీదే గొడవ పెట్టారు మేడం. మా ఊరంతా దీని మీద చూస్తుంది మేడం. దీని మీద ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. మాకు కంపౌండ్ వాళ్ళు కావాలి. మా కంపౌండ్ పాత ఎట్టుందో అట్లా మాకు చేసి మీరు తొందరగా మాకు అప్పచెప్పాలి మేడం.
ఆ రోజు గేట్ ఆ రోజు గేటు వలగ గేటు వలగొట్టకపోతే వీళ్ళు రాకుంటే ఇంకో కథ అవుతుండే. ఆ రోజు కేసు చేసి కానీ
చెప్పండి మేడం.
గేటు వలగకపోతే వలగొట్టే ఇంకో ఇంకో రకం అవుతుంది.
మా కంపౌండ్ వాళ్ళు మాకు మా ఊరు మాకు అప్పచెప్పాలి.
రికార్డు లేదు కాబట్టి ఇంకో రకం చేసారు ఆలోచన.
ఇది
కానీ వాస్తవమే కానీ మీరు డిలే చేయకుండా నోటీస్ మేడం, మేడం ఇప్పుడు లెటర్ రాయండి.
డిలే ఎందుకు లేదు మేడం, నేను ఆల్రెడీ అన్యాక్రాంతమైందని లెటర్ ఇచ్చింది ఉంది మీకు. తక్షణం అడగండి లెటర్ ఇచ్చిన
ఇప్పుడు మేడం ఇప్పుడు మేడం
మీరు లేరు మీరు లేరు కదా మీకు
ఫస్ట్ చదివేయండి. ఒకటి నోటీస్ ఇచ్చిన తర్వాత వినకుంటే చేయండి. అది ఇప్పుడు మనం అగాధం కొట్టేసి కూడా బాగుండదు. మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నోటీస్ సర్వ్ చేయండి.
ఒకరు మేడం, మీరు కూడా ఊరంతా వచ్చారు.
వాళ్ళు వాళ్ళే చేపిస్తారు, మనం ఏం చేస్తాం?
ఇది
మేము సాఫ్ చేయొచ్చు అంటే మనకెందుకు వాళ్ళు చేపిస్తారు, మనం ఎందుకు సర్పంచ్ సాబ్ చేసి
పర్మిషన్ ఆఫీస్ ఇది. మీ ముట్టకి ముట్టనికి ఇది పర్మిషన్
వాడు మళ్ళీ చేసుకుంటూ పోతే
మీరు మీరు ఏం చేయమన్నా నాకు లెటర్ ఇవ్వండి మేడం. లెటర్ ఇవ్వండి మీరు లెక్క. ఇంతకుముందు మీరు మాకు మోసం చేశారు.
మన పని మనం చేసుకోవాలి. లెటర్ ఇస్తే
అంటే కొంచెం మధ్య రిపేర్ మేడం. ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒకసారి రిపేర్ చేసి
బిల్డింగ్ అయితే డిస్మెంట్ చేయవలసి వస్తుంది. అది ఏం పని చేయదు.
మేడం అది సెకండ్
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయితే
పట్టణంలో ఉన్నటువంటి ఈ ఇరిగేషన్ సంబంధించిన దీన్ని పురాతన కాలం నుంచి డాక్ బంగ్లా బంగ్లా అని పిలుస్తారు. దీనికి ఇన్స్పెక్షన్ బంగ్లా, గెస్ట్ హౌస్. ఇంతకుముందు కాంగ్రెస్ పీరియడ్లో నారాయణ రెడ్డి గారు, తర్వాత శశిధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరియు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని ఇక్కడ నుంచే ఏ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఇక్కడ నుంచే జరుగుతుండే. ఈ మధ్యలో కాలంలోనే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని నిర్లక్ష్యం చేసి అసలు పట్టించుకోకుండా దీన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా కబ్జాలు చేయడానికి గురి చేసిండ్రు. కబ్జాలు అయినాయి. ఈ మధ్యలో మేము మొన్న మన గౌరవ శాసనసభ్యులు పట్లోళ్ళ సంజీవ్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వారి దృష్టికి తీసుకుపోయినాం. గెస్ట్ హౌస్ మొత్తం కబ్జాలకు గురవుతుంది, మూల పడిపోయింది మొత్తం దాన్ని అని చెప్పి చెప్పేసేస్తే సారు దీన్ని మొత్తం విస్తీర్ణం నాలుగు ఎకరాల పంతొమ్మిది గుంటలు ఉన్నది అని చెప్పి సార్ దృష్టికి తీసుకుపోతే తక్షణం వెంబటే సారు ఈ గారికి, ఇరిగేషన్ ఈ గారికి ఫోన్ చేసి చెప్పిండు. దాన్ని ఉద్దేశించే డి గారు ఇక్కడ వచ్చిండ్రు. ఈరోజు వచ్చి వారికి మొత్తం మేము తిరిగి చూపెట్టినాం. ఏదైతే ప్రభుత్వ సంబంధించిన ప్రాపర్టీ, ప్రజలకు సంబంధించిన ఈ జాగాను కాపాడాలని చెప్పి వాళ్ళకి చెప్పినాం. లోపలికి వచ్చిన ఇట్లా మొత్తం తొలగించి ఏదైతే ఇంతకు ముందు ఉన్న భూమిని కాపాడి ప్రజల ధనాన్ని దుర్వినియోగం కావద్దని చెప్పేసి మీడియా ద్వారా మరియు
మళ్ళీ కంపౌండ్ వాళ్ళు నిర్మించాలి.
చుట్టూ
మిగతా ప్రభుత్వ ఆస్తులు ఇట్లు ఉన్నాయి శంకరంపేట మండలంలో. అవన్నీ తర్వాత ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోయినాం. ఒకటో సర్వే నంబర్, మిగతా నంబర్లు ఉన్నాయి ఇంకా అవన్నీ త్వరలో వాటి మీద గిట్లా చర్య తీసుకుంటామని చెప్పేసి పెద్దలు చెప్పిండ్రు. Thank you.
Paper photos కావాలి వీళ్ళకి.
ఒక్క నిమిషం.
మేడం, ఇంతకుముందు మీ దృష్టిలోకి వచ్చిందా మేడం కబ్జా అవుతుందనేది?
కబ్జా అవుతుంది అని దృష్టిలోకి రావటం అంటే మా ఈ గారు వచ్చి మేము చూసాం. మేము చూసి మొత్తం ఎక్కడికక్కడ ఎక్కడైతే ఈయన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే అక్కడికప్పుడు అప్పటికప్పుడు ఆపేసాము. ఆపేసి ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అట్ ఎనీ కాస్ట్ కొంచెం కూడా ఒక వన్ ఇంచ్ కూడా లోపల జరగకూడదని ఈ గారు కూడా ఇన్స్ట్రక్ట్ చేశారు.
ఫర్దర్ ఇప్పుడు మా శంకరంపేట మండలం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు మీకు, ఫర్దర్ మీరు ఏం యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు ఇప్పుడు?
కంప్లైంట్ ఇంకా మన ఈ గారి చేతిలోకి రాలేదండి. దాని మీద ఈ గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఈ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము చేస్తాం. ఈ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసేస్తాం. ఎన్ని రోజులలో అంటే వెంటనే చేసేస్తాం.
ఈ డిపార్ట్మెంట్లో ఈ టోటల్ ల్యాండ్ రికార్డ్ మొత్తం ఉందా మేడం మీ దగ్గర? టోటల్ ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇది అయితే ఏదైతే ఐబీ ఉందో ల్యాండ్, అది రికార్డ్ ప్రకారం ఉందా మీ దగ్గర? ఇది ఆన్లైన్లో ఉందా?
ఆన్లైన్లో ఫీడ్ అయి ఉన్నది.
ఫీడ్ అయి ఉంది.
ఎంత ఉంది మేడం?
ఫోర్ ఎకర్స్ అని ఉంది.
Four four point two seven అన్నారు కదా. ఫోర్ పాయింట్ టూ సెవెన్ అన్నారు కదా.
మేడం.
ఫోర్ ఎకర్స్.
ఇప్పుడు ఫోర్ ఎకర్స్ కంప్లీట్గా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుందాం అనుకుంటున్నారు, లేకపోతే ఉన్న కాడికి చేద్దామని?
అది అంటే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తామండి మేము.
Thank you.
లోపలికి వచ్చిన వాళ్ళ పరిస్థితి?
కబ్జాలో గురైన గోడలో కాంపౌండ్ వాల్.
సారు
ఇప్పుడు మేడం ఇప్పుడు మేడం
మీరు లేరు, మీరు లేరు కదా. మీకు అడుగుదామంటే ప్రశ్నిద్దామంటే మీరు లేరు.
మేడం ఇల్లీగల్ అప్రోచెస్ ఏమున్నాయో మీరు ముందు జేసీబీ పెట్టి కొట్టేయండి అమ్మా.
మీరు మొన్న వచ్చిరా?
మీకు ఎవరు అడగరు. మనవి మనం మనం
నోటీస్
ఆ ఊరంతా దీని మీద చూస్తుంది మేడం. దీని మీద ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. మాకు కంపౌండ్ వాళ్ళు కావాలి, మా కంప పాత ఎత్తుందో అట్లా మాకు చేసి మీ తొందరగా మాకు అప్పచెప్పాలి.
ఆ రోజు గేట్ ఆ రోజు గేటు వల్ల గేటు వలగొట్టకపోతే ఈయన రాకుంటే ఇంకో కథ అవుతుండే.
చేసేది ఏముండదు సార్.
కాదు మేడం, అంటే మా ఊరు
ఆ రోజు కేసు చేసింది కానీ
ఏం చేసినా మా సుపీరియర్స్ చెప్పినట్టు
గేటు వలగకపోతే వాళ్ళు కూడా ఇంకో ఇంకో రకం అవుతుంది.
మా కంపౌండ్ వాళ్ళు మాకు మా భూమి మాకు అప్పచెప్పాలి.
ఇక్కడ లేదు కాబట్టి ఇంకో రకం చేసారు.
ఎట్లా కొట్లాడో మనకు తెలుసు.
మీ దగ్గర దీనికి రికార్డు లేదు. నేను ఈ గారికి లెటర్ పెట్టిన. అసలు మీకు ఎంత జాగా ఇచ్చింది? సెంట్రల్ గవర్నమెంట్ ఎంత జాగా ఇచ్చింది?
అంటే
మీ రికార్డు ఎంత ఉంది?